ప్రజలు ఇలా తయారయ్యారు. వాళ్ళ నవ్వు పూర్తిగా నవ్వలేరు, ఏడుపు పూర్తిగా ఏడవలేరు, డ్యాన్స్ చేయలేరు, పాడలేరు. వాళ్లకు తాగించాలి. లేకపోతే వాళ్ళు తాగినప్పుడే కొంచెం సంగీతం, డ్యాన్సు బయటకొస్తాయి. నేను చెప్పేదేమిటంటే, ఏదన్నా పూర్తిగా పరిత్యజ భావనతో చేయడం నేర్చుకోకపోతే ధ్యానం అన్న ప్రశ్న లేనట్టే. ధ్యానంలో ఉండడం అంటే ఏకాగ్రత కాదు, అది ఒక పరిత్యజ భావన.
That.
మీరు అని అనుకునేది మాయమైపోతుంది. మీకంటే చాలా పెద్దదేదో ఆడడం మొదలు పెడుతుంది. అది మిమ్మల్ని తాకకపోతే, మీకంటే పెద్దదేదో మిమ్మల్ని తాకకపోతే, రేపు మీకు సరి అయిన రోజు తెలుసా? అది ఫూల్స్ డే.